గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ఆర్టికల్ కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు, నవంబర్ తర్వాతే టీజీపీఎస్సీ నోటిఫికేషన్లు ఇంకా పూర్తి కాని గ్రూప్ వన్ గ్రూప్ టూ నియామకాలు, మొదలు కాని గ్రూప్ త్రీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా సార్ ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి నవంబర్ తర్వాతే నోటిఫికేషన్లు వస్తున్నాయి అనేసి ఇప్పట్లో మరి వచ్చే ప్రసక్తే లేదు. ఎందుకు అంటే మరి గ్రూప్ వన్ గ్రూప్ టూ పాత నియామకాలే భర్తీ కాలేనటువంటి పరిస్థితి అయితే తెలంగాణలో కనబడుతుంది. అయితే టీజీపీఎస్సీ ఫలితాలు ప్రకటించింది మాత్రము ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి గ్రూప్ త్రీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇంకా కాలేదు. అయితే వాటిలో కేవలం గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి నియామకాలు మాత్రమే కమిషన్ ఇప్పటివరకు పూర్తి చేసింది. ఇప్పటి వరకు గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే నియామకాలు ఉన్నాయో ఆ నియామకాలకు సంబంధించినటువంటి మెయిన్స్లో అవకతవకలు జరిగాయనేసి అభ్యర్థులందరూ నిరుద్యోగులు హైకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు తుది తీర్పుకు సంబంధించినటువంటి ఆ రిజర్వ్ అనేది ఉంచిందనమాట. ఇప్పటిదాకా కూడా నెలకు పైన అయినా కూడా మరి దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఏం లేదు. మరి దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ముందుకు వెళ్ళాలి అంటే గ్రూప్ వన్ అనేది ముందుగా మరి కంప్లీట్ చేసుకొని తర్వాత గ్రూప్ టూ గ్రూప్ త్రీ భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఇక్కడ ప్రధానంగా చూస్తున్నటువంటి ఒక సమాచారం అండి. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే కమిషన్ ప్రకటించిన వన్ ఇస్ట్ వన్ నిష్పత్తిలో అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసినప్పటికీ కోర్టులో కేసులు కొనసాగుతున్నందున నియామకాలను చేపట్టలేదు. ఇక గ్రూప్ టూ పరీక్షలకు సంబంధించినటువంటి మెరిట్ అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసింది. అయితే ఈ నెల పదకొండుతో అవి కూడా ముగియనున్నాయి. ఆ తర్వాత గ్రూప్ టూ అభ్యర్థులకు ఇచ్చిన ఆప్షన్ల మేరకు నియామకాలు పూర్తి చేసింది. అయితే నెక్స్ట్ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఇవ్వాల్సి ఉన్నది. ఇక చూడొచ్చు సార్, మార్చిలోపు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తాం, తదు తదనుగుణంగా కార్యాచరణలు ప్రకటిస్తున్నాం, లక్ష ఉద్యోగాలు భర్తీ దిశగా ఉందనేసి తెలంగాణ ప్రభుత్వం సానుకూలంగా ఉందనేసి మరి నిరుద్యోగుల విషయంలో మాత్రం ప్రభుత్వం సానుకూలంగా ఉన్నది. ఖచ్చితంగా మార్చిలోపు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ అయినా సరే, ఇటు డిప్యూటీ మంత్రి మరి సీఎం సార్ అయినా సరే, మరి నెక్స్ట్ it's six ice చూసుకున్నట్లయితే మనకు టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశ్వర గారు అయినా సరే, వీళ్ళందరూ ఉద్యోగాలు మాత్రం అనుకూలమే ప్రభుత్వం చేపడుతుందనేసి ఇప్పటి వరకు పారదర్శకంగా ఉన్నారనేసి కూడా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు వచ్చినటువంటి ఇంకో ప్రధాన న్యూస్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి న్యూస్ ఏంటిదంటే, రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ విడుదల చేసి రెండు వేల ఇరవై మూడు మే వరకు కూడా మెయిన్స్ వరకు నిర్వహించారు. అయితే ఈ అప్పటి నుంచి కూడా ఫేక్ సర్టిఫికేట్తో కానిస్టేబుల్ ఉద్యోగాలు చేస్తూనే ఉన్నారు. మరి వాళ్ళను అప్పటి నుంచి కూడా గుర్తించలేకపోయారు. అయితే ఇవాళ యాభై మంది పైగా సెలెక్ట్ అయినట్లుగా వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్లు ఇక్కడ ఉన్నటువంటి సమాచారం. మొత్తం యాభై తొమ్మిది అండి, దాంట్లో యాభై నాలుగు మంది సెలెక్ట్ అయ్యారనేసి వారిపై సిసిఎస్లో కేసులు నమోదు చేశారనేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఫేక్ సర్టిఫికేట్లతో ఎవరైతే అభ్యర్థులు సెలెక్ట్గా చేసుకొని ఉద్యోగం సంపాదించారో వాళ్ళపైన కేసు అయితే పడడం జరిగింది. సో ఇది మాత్రము చాలా ఎగనెస్ట్గా ఉన్నది నోటిఫికేషన్కు. సో ప్రభుత్వంకు చాలా ఎగనెస్ట్గా ఉన్నది కాబట్టి మరి విరుద్ధుల ఏదైతే ఫేక్ సర్టిఫికేట్ ఉన్నదో వాళ్ళకైతే కేసు వేయడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో మరి నిరుద్యోగులకు మరి నోటిఫికేషన్లు నవంబర్ తర్వాతే అనేసి ఇక్కడ ఒక ఫుల్ క్లారిటీ అయితే రావడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా నిరుద్యోగ మిత్రులారా, మీరు ప్రిపరేషన్ను కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.